ఇక మరొక అంశానికి వెళ్దాం. మరొక అంశం ఏంటంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరు. ఏంది? పౌర సరఫరాల శాఖను నిర్విరామం చేశారు, అప్పులు చేసి కుప్పలుగా మార్చారు. బడ్జెట్ సమీక్షలో డిప్యూటీ సీఎం భట్టి. తెలంగాణ రాష్ట్రంలో 2018 ఎలక్షన్ల నుంచి 2023 వరకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్క లీడర్ నుండి వచ్చిన మాట ఏంటంటే, మీరు ఏంది అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పూర్తి స్థాయిలో కూడా అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిల్లని వీళ్ళిద్దరే మాట్లాడారు. ఈ ఫోటోలో కనబడుతున్న ఇద్దరు మేధావులు మాట్లాడారు, అపర మేధావులు వీళ్ళు మాట్లాడారు కదా. మరి వీళ్ళు మాట్లాడినప్పుడు సోయలేదా? ఇవాళ వచ్చి పౌర సరఫరాల శాఖను నిర్విరామం చేసిర్రు. మీ మాటలు కాదు, మీ దగ్గర ఏదన్నా ఉంటే విజిలెన్స్ కానీ లేకపోతే ఇతరత్ర కానీ చాలామంది ఉంటారు కదా, వాళ్ళందరితోని పూర్తి స్థాయిలో మీరు ఎంక్వైరీ చేసి ఆ ఎంక్వైరీకి సంబంధించి తెలంగాణ ప్రజలు అంటే ప్రజా కోర్టులో పెట్టుర్రి. ఈ ఉత్తనే ఊపదంపుడు ముచ్చట్లు మాకొద్దు. నిర్విరామం చేసిర్రు, లేకపోతే ఇలా దోపిడీ చేసిళ్ళు, ఇలా ఫ్రాడింగ్ చేసిళ్ళు, ఇలా అవినీతి, ఈ ముచ్చట్లని ఇని బోరుగొట్టింది. ఈ ముచ్చట్లు కాదు మీరు చెప్పాల్సింది భట్టి గారు, ఈ ముచ్చట్లు కాదు. ఎట్లా నీకు సీఎం సీటు రావాల్సింది ఇప్పటికే ఎసరు పెట్టిండు. ఆ సీఎం సీటుకు సంబంధించి కూడా ఏమైందో మీకు తెలుసు, తెలంగాణ ప్రజలకు కూడా తెలుసు. మీరు అనవసరంగా టైం వృధా చేసుకో.